హలో హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరికీ మంచి మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. టిప్స్ అయితే చాలా బాగుంటాయి, మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ మీకు ప్రతి బాగా యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. వీడియోలోకి వెళ్తే టిప్ నెంబర్ వన్, ఇంట్లో మనం సాధారణంగా లెమన్స్ని వాడుతూనే ఉంటాం కదా. సాధారణంగా లెమన్స్ మనం ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు లెమన్స్ని అయితే ఇలా వాడుతూ ఉంటాము. ఏదైనా మనం ఫస్ట్ చేసే పని ఏదంటే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని లెమన్స్ తెచ్చిన లెమన్స్ అన్ని కూడా ఇలాగే తెచ్చేసిన వాటిని కవర్లో డైరెక్ట్గా ఇలా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. అలా ఎప్పుడు కూడా ఇలా ప్లాస్టిక్ కవర్లో ఫ్రిడ్జ్లో పెడితే మనకి లెమన్స్ అనేవి ఎక్కువగా రా నిల్వ ఉండవన్నమాట. ఎక్కువ రోజులు మనకి నిమ్మకాయలు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక టిష్యూ పేపర్స్ని తీసుకోండి. ఒక టిష్యూ పేపర్స్ని తీసుకు ఇలా హాఫ్ వరకు చేసుకోవాలి. ఇలా హాఫ్ చేసుకున్న తర్వాత లెమన్ని మనం డైరెక్ట్గా కవర్లో పెట్టకుండా ఇలా టిష్యూ పేపర్ని మనకి ఒక టిష్యూ పేపర్లో మనకి నాలుగు ఫోల్డింగ్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన ఈ పేపర్లో లెమన్ని చక్కగా ఫోల్డింగ్ లాగా పెట్టేసి చుట్టి పెట్టుకోవాలన్నమాట. దీనివల్ల లెమన్స్ అనేవి మనకి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి కొన్ని రోజుల వరకు లెమన్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. చక్కగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా మంది మనము కూరగాయల నుంచి తీసుకురాగానే మార్కెట్లో మనకి కవర్లో లెమన్స్ అనేవి పెట్టిస్తారు కాబట్టి డైరెక్ట్గా కవర్ని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారండి. అలా ఎప్పుడు కూడా పెట్టద్దు. దానివల్ల కొన్ని రోజులు మాత్రమే లెమన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలా ప్లాస్టిక్ అనేది మనకి అంత మంచిది కాదు కదా, దానివల్ల బాగోదు. కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి. లెమన్ని చక్కగా ఒక టిష్యూ పేపర్లో పెట్టేసి చక్కగా ఇలా చుట్టేసి చక్కగా పెట్టుకున్నారని అంటే మంచి లెమన్ మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చుట్టేసిన తర్వాత లెమన్ ఒక్క టిష్యూ పేపర్లో కనీసం మనం నలు నాలుగు ఐదు లెమన్స్ని చుట్టి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మనం పెట్టుకుంటే లెమన్స్ చాలా తాజాగా ఉంటాయి. చాలా ట్రై చేసేయండి. అలాగే ఇలా చేసిన తర్వాత ఒక గాజు డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకున్న ఈ లెమన్ లెమన్ అన్నిటినీ కూడా ఇలాగే పెట్టేయకుండా మనం ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్ డబ్బాలో ఏదైతే ఇప్పుడు మనం చుట్టి పెట్టుకుంటున్న ఈ లెమన్స్ అన్నీ ఉన్నాయో, నిజంగా అండి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మీరు టిష్యూ అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ న్యూస్ పేపర్స్లో అయినా లెమన్స్ని ఇలా చుట్టేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న లెమన్ని లెమన్స్ని ఇలా వదిలేయకుండా ప్లాస్టిక్ డబ్బా, నేనైతే ఈ ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నానండి.
ఈ ప్లాస్టిక్ డబ్బాలో చక్కగా లెమన్స్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే లెమన్స్ అయితే అండి కొన్ని రోజుల వరకు లెమన్స్ చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. ట్రై చేసేయండి. మీకు ఈ టిప్పు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సెకండ్ టిప్ వచ్చేసి, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మంది గుళ్ళకు కానీ, అలాగే మనం ఎప్పుడైనా వ్రతాలు కానీ, ఏదైనా పండగలు వచ్చినప్పుడు కానీ ఆ ఎక్కువగా డేట్ అనేది మనకి లేడీస్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది అని టెన్షన్ పడే వాళ్ళకి ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక లెమన్ని తీసుకొని, హాఫ్ లెమన్ తీసుకొని ఇందులో లెమన్స్లో ఉండే ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు అనేవి మనకి పీరియడ్స్ రాకుండా ఆపడానికి చాలా హెల్ప్ చేస్తాయండి. ఈ విధంగా అయితే ట్రై చేసండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. చూసారా, ఇలా మనకి ఒక లెమన్లో వచ్చిన ఈ గిన్నెలు పొద్దున రెండు సాయంత్రం రెండు లాగా మనం వాటర్తో చక్కగా ఇలా వేసుకున్నామంటే డేట్ అనేది మంచి కంట్రోల్ అయితే అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ టిప్పు ప్రతి ఒక్క లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా వ్రతాలు కానీ గుళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ ఇలా జరుగుతున్నప్పుడు ఈ విధంగా చేస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ త్రీ, ఇది కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసేయండి. చాలా మందికి ఏంటంటే ఈ సీజన్లో వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు కానీ, క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కానీ చాలా మంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ దగ్గు, జలుబు, గొంతు నొప్పి అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. అలాంటి టైంలో మీరు ఈ విధంగా ట్రై చేశారంటే ఈ దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇలాంటి అన్నిటికీ చక్కగా రిలీఫ్ని అయితే పొందొచ్చండి. నేను రెండు అగరబత్తీలు తీసుకున్నాను. ఈ అగర్ మా నార్మల్ అగరబత్తీలు అయినా పర్వాలేదండి, దోమలు రాకుండా ఎక్కువగా మనం దోమలు రాకుండా అగరబత్తీస్ కూడా వాడుతూ ఉంటాం కదా, వాటికైనా సరే ఇలా రెండింటికి కలిపి జెండు మామునైతే ఇలా రాసేయాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా జెండు మాముని రాయడం వల్ల ఏమవుతుందంటే పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా మనకి విక్స్ విక్స్ ఉంటుంది కదా, విక్స్నైనా పర్వాలేదండి. మీకు దగ్గర జెండు బామ్ కానీ విక్స్ కానీ ఇంకా అమృతాంజన్ కానీ ఏదున్నా సరే ఇలా అగరబత్తికి రెండు కూడా అంటించేసుకొని పెట్టేసుకొని అంటించుకోవాలన్నమాట. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు మనం బెడ్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి స్మెల్తో పాటు జలుబు దగ్గు నుంచి కూడా మంచిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది, చక్కగా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ఈ టిప్పు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. టిప్ నెంబర్ ఫోర్, ఈ టిప్ అయితే చాలా మందికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మన ఇంట్లో చాలా మందికి ఎక్కడి నుంచి దోమలు వస్తాయో అర్థం కాదు, కానీ సాయంత్రం ఆరైందంటే చాలండి ఇంట్లోకి ఫుల్ దోమలు అనేవి అయితే వస్తూ ఉంటాయి. అయితే ఈ దోమలు రాకుండా మీకు ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక ప్రమిద తీసుకొని దీంట్లో కొంచెం వేప నూనె వేసుకొని దీంట్లో కచాపచా జల్లిన కొంచెం రెండు ఉల్లి ఎల్లిపాయలను వేసుకొని తర్వాత ఒక కర్పూరం బిళ్ళ ఉంటుంది కదా, అది కూడా చితిపి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు బిర్యానీ కొంచెం బిర్యానీ ఆకును వేసేసుకొని ఈ విధంగా నూనెలో తడుపుకొని చక్కగా ఒక వత్తి తీసుకొని ఆ వత్తిని ఆయిల్లో ఈ విధంగా తడుపుకోవాలి. ఇలా తడుపుకొని చక్కగా మనం దీపం వెలిగిస్తే దోమలన్నీ కూడా అసలు ఇంట్లోకి ఈ ఎల్లిపాయల వాసనకి, ఈ స్మెల్, ఆయిల్ స్మెల్కి, బిర్యానీ ఆకు స్మెల్కి మనకి ఈ ఒక్క దోమ కూడా ఇంట్లో ఉండదండి. చాలా మంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు దోమలతో చాలా మనము ఎన్ని ఆల్ అవుట్స్ కానీ ఎన్ని కెమికల్స్ యూజ్ చేసినా అది మనం పీలుస్తూ ఉంటాం కాబట్టి చాలా డేంజర్. కాబట్టి న్యాచురల్గా మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఈ స్మెల్కి అనేది దోమలు అయితే అస్సలు రావండి. ఒకసారి అయితే ట్రై చేసేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మీరు ఎక్కడైనా ఈవినింగ్ టైంలో బెడ్రూమ్లో చక్కగా పెట్టేసి పెట్టుకున్నారంటే ఒక్క దోమ అనేది కూడా ఇంట్లోకి అయితే రాదండి. మీకు ప్రతి ఒక్కరికి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేసి, అవసరమైన వాళ్ళు యూజ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఈ టిప్ అయితే మన ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మందికి పెద్దవాళ్ళకి కానీ చిన్న పిల్లలకి కానీ ఎక్కువగా లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి కదా. లూజ్ మోషన్స్ అవ్వగానే పిల్లలు ఎక్కువగా డీలా డీలా అయిపోతూ ఉంటారు, ఓపిక లేనట్టుగా. అలాంటి వాళ్ళు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎక్కువ టాబ్లెట్సే కాకుండా ఇలా చేశారంటే పిల్లలకి చాలా ఈజీగా మోషన్స్ అనేవి నార్మల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఒక బౌల్ తీసుకొని కొంచెం ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. తర్వాత ఒక స్పూను హనీని వేసుకోవాలి. హనీని వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట రెండు. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల నిమ్మరసం వల్ల ఏంటంటే డీహైడ్రేట్ అవుతుంది అనమాట. ఇది సమ్మర్లో ఎక్కువగా ఒక గ్లాస్ నిమ్మరసం తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది చాలా మంచిది హెల్త్కి కూడా. ఇలా ఒక హనీ వేసుకొని చక్కగా దీన్ని బాగా రెండు మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకొని, ఇంట్లో ఇలా లవంగాలు ఉంటాయి కదా, ఈ లవంగాలు లూజ్ మోషన్స్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ లవంగాలు ఒక కవర్ మీద పెట్టేసుకొని దేనితోనైనా కొంచెం లోపల ఉన్న గింజలు ఉంటాయి కదా, అవి కచ్చాపచ్చాగా ఇలా దంచుకోవాలన్నమాట.
ఇలా దంచుకుంటే మనకి లోపల ఉన్న గింజలు ఉంటాయి కదా, అవి బయటికి వచ్చేస్తాయి. ఇప్పుడు ఏ అయితే మనకి బయటికి వచ్చిన ఈ గింజలు అయితే ఉన్నాయో అవి మనకి ఈ లెమన్ జ్యూస్లో వేసి బాగా మిక్స్ చేసుకొని కలపాలన్నమాట. దీనివల్ల మనకి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా మోషన్స్ అవుతూ ఉంటే మనం ఈ టిప్పు కనుక ఫా ఫాలో అయ్యాము అని అంటే ఖచ్చితంగా మోషన్స్ అనేవి కంట్రోల్ అయిపోతూ ఉంటాయి. పిల్లలకి మోషన్స్ అయితే మనం ఎక్కువగా ఇబ్బంది పడిపోయి టెన్షన్ పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఇది ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఏదైతే తీసుకున్నామో దాన్ని ఈ దీంట్లో వేసుకోవాలన్నమాట. యాలకలు గింజలు ఉన్నాయి కదా, ఇవి కచ్చాపచ్చా దంచేసుకొని ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో ఈ జ్యూస్లో వేసేసి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని చక్కగా మనం మోషన్స్ అయ్యేటప్పుడు పొద్దున ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూను చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని మనం చక్కగా ఇది తీ ఒక స్పూన్ వరకు ఇది తాగామనుకోండి, మంచి రిజల్ట్ అయితే కనబడుతుందండి. చూసారా, ఇప్పుడు నేను తాగి చూపిస్తాను చూడండి. ఇలా రోజు పొద్దున ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను వేసుకోవడం వల్ల దీనివల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. లెమను అలాగే హనీ, యాలకుల గింజలు వేసి చక్కగా మెత్తగా వేసి ఇలా మిక్స్ చేసుకొని చక్కగా మోషన్స్ ఆపడానికి ఇది పనిచేస్తుంది. ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ఇది కూడా ట్రై చేసి చాలా బాగా రిజల్ట్ అనేది అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. Thank you so much.